రిటైర్ అయ్యాక శేష జీవితాన్ని ఏ విధంగా మలచుకోవాలి? ఏ వృత్తిలో పనిచేసి రిటైర్ అయ్యారో ఆ వృత్తితోనే సమాజానికి ఉచితంగా సేవను అందించవచ్చు. ఉదాహరణకు ఇంజనీరుగానో, డాక్టరుగానో రిటైర్ అయితే ఆ వ్యక్తి ఏదో ఒక సేవా సంస్థ ద్వారా అంకితభావంతో తన సేవను సమాజానికి అందించవచ్చు. ఇటువంటి సేవలు సమాజంలో ఎందరో దీనులకు, అభాగ్యులకు ఉపయోగపడతాయి. ధనంతో ప్రేమను, గౌరవాన్ని పొందలేము. మన పలకరింపు, మన ప్రవర్తన ఎదుటివారిని ఆకర్షించేలా, ఆనందాన్ని పంచేలా ఉండాలి. ఇంతవరకు జీవితం ఎలా గడిచినా కనీసం రిటైర్ అయిన తర్వాతనైనా మనిషి యొక్క ఆలోచనా సరళిలో మార్పు రావాలి. శేష జీవితాన్ని న్యూస్ పేపర్కు, టీవీ ఛానల్స్కు అంకితం చేయకుండా ప్రేమాభిమానాలతో, సేవా దృక్పథంతో జీవిస్తే వృద్ధాప్యంలో సంతృప్తిని, శాంతిని తప్పక పొందవచ్చు.